వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జాను అంటుంది లక్ష్మితోని, అక్క నేను నీకు చెల్లెల్నే కావచ్చు, బావగారు ఈయనకి అన్నే కావచ్చు, కానీ ప్రతి ఒక్కరూ ఒక గుర్తింపు కోరుకుంటారు కదా, మా ఆయనకి కూడా ఒక గుర్తింపు కావాలి. అందుకే నేను నోరు తెరిచి మరీ ఇలా గట్టిగా అడుగుతున్నాను, ఎవరు నేను అడుగుతాను అని చెప్పి అంటూ ఉంటే ఇక వివేక్ అంటాడు, జాను ఇంకా మాట్లాడించాలు ఆపు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దేవయాని అంటుంది, ఒరే వివేక్ నువ్వెటు మాట్లాడవు కదరా, జాను ఎంచక్క మాట్లాడుతుంది, మాట్లాడనివ్వు అని అడగనివ్వు అని చెప్పి అంటూ ఉంటే ఇక జయదేవ్కి అటు దీక్షితులు గారు అన్న మాట గుర్తొస్తూ ఉంటుంది. మీ ఇంట్లో కలహాలు రాబోతున్నాయి, అన్నదమ్ముల మధ్య అక్క చెల్లెల మధ్య రాబోతుంది అని చెప్పి అన్న మాట గుర్తొచ్చి ఆయనకి బలం భయం కలుగుతూ ఉంటుంది. ఇటు జాను అంటుంది, ఆయన టిఫిన్ చేస్తూ ఉంటే మధ్యలో లేపేస్తారు, పడుకుంటే మధ్యలో లేపేస్తారు, మీ కారుకి ఒక డ్రైవర్ లాగా ఆయన, మీ కార్ చెడిపోతే ఆయన చే బాయ్ చేయించుకొని తీసుకురావాలి, ఏంటి అసలు ఆయన పనోడు అనుకుంటున్నారా మీరు, ఏమనుకుంటున్నారు అని చెప్పి జాను అడుగుతూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు జాను, అసలు నీకేమైంది జాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నేను అడుగుతున్నాను అసలు నీకేమైంది, మీకేమైంది చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది జాను. అసలు మావగారికి ఇలాంటి పరిస్థితి వస్తే నువ్వు ఊరుకుంటావా అక్క, నేను అడగడంలో తప్పేముంది అని చెప్పి జాను అడుగుతుంది. ఇటు జాను అంటుంది లక్ష్మితోని, నేను నీకు చెల్లినే కావచ్చక్క, కానీ ఈ ఇంటికి కోడల్ని కూడా, నీకు తోటి కోడల్ని, అటు వాళ్ళిద్దరికి కూడా ఆస్తుల సమాన హక్కు వాటా హక్కుదారులు కూడా ఇద్దరు అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ అంటారు, ఇప్పుడు ఆస్తులు అవన్నీ హక్కులు ఇవన్నీ ఎందుకమ్మా, చిన్నదాన్ని గోరంత దాన్ని కొండంత గొడవలాగా ఎందుకు చేస్తున్నావు, వదిలే అమ్మా జాను అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు ఇక జాను అంటుంది, మామయ్య గారు నేను నా భర్త గురించి మాట్లాడుతున్నాను, మధ్యలో మీరు మాట్లాడకండి రాకండి అని చెప్పి వేలు పెట్టి మరీ చూపిస్తూ ఉంటుంది జాను. ఇక జాను అలా అనేసరికి అందరూ ఇటు మిత్ర, జయదేవ్, లక్ష్మి, వివేక్ అందరూ షాక్ అవుతారు. ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, జాను అసలు మామయ్య గారిని అలా ఎదిరించి మాట్లాడుతున్నావేంటి హా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, మా ఆయనకి దక్కాల్సిన గౌరవం విలువ కోసం నేను ఎవరితో అయినా పోరాడతాను, అడుగుతాను అని చెప్పి జాను అంటుంది. ఇటు వివేక్ అంటాడు, అసలు నీకేమైంది జాను, ఎప్పుడులాగా లేవేంటి, ఏమైంది నీకు, ఈ మార్పు ఏంటి, అసలు ఎవరి గురించి పోరాడతావు, ఎవరి కోసం పోరాడతావు, అసలు నన్ను వాళ్ళేమి ఒక బానిసలాగా ఏం చూడట్లేదు, ఇప్పుడు వదినైనా ఇంట్లో వంట చేస్తుంది, తనేమి పని మనిషిలాగా పనివాళ్ళలాగా ఏమనుకోదే, ఇప్పుడు అన్నయ్య కూడా కంపెనీ కోసం ఇంత ఇదిగా మన ఇంటి కోసమేగా కష్టపడుతుంది కంపెనీలో అన్నయ్య, తనేమి బానిసైపోడే, నేను అన్నయ్య కంపెనీ అదే కార్ డ్రైవ్ చేసినంత మాత్రాన నేను డ్రైవర్ అయిపోతానా, మాలో ఎవరికి ఏ భేదాలు లేవు, నువ్వే ఏంటో కొత్తగా మాట్లాడుతున్నావు, అసలు నీకేమైందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, ఏమండి మీకు మీరు మంచిగా ఆలోచిస్తారు, అందుకే మీకు ఏ భేదాలు ఏమీ కనిపించట్లేదు, వాళ్ళు కూడా మీరు మీరు ఇంత మంచిగా ఆలోచిస్తున్నారు, వాళ్ళు కూడా అలా ఆలోచించాలిగా, అప్పుడేగా ఏ తేడాలు ఉండవు అని చెప్పి జాను అంటుంది. ఆ తర్వాత దేవి అని అంటుంది, బాగా అడిగావు జాను, అసలు మన ఇద్దరికీ అర్థమైంది, వివేక్ గారికి ఎందుకు అర్థం కావట్లేదు నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, అసలు మీ ఇద్దరికి ఏమైందో అర్థం కావట్లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళే కదా, ఒకరి కోసం ఒకరు పనిచేస్తే తప్పేంటి అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, ఒకరి కోసం ఒకరు పనిచేస్తే తప్పేం లేదండి, కానీ అందరి కోసం ఒకరే చేస్తే అదే ప్రాబ్లం ఇక్కడ జరుగుతుంది అదే అని చెప్పి అంటుంది జాను. జాను అంటుంది, అసలు మిమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసి వచ్చారు, నాకెలా ఉంటుందండి, మీ గౌరవం కోసం నేను పోరాడతాను, అడుగుతాను అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, అసలు నీకేమైంది జాను, ముందు రూమ్లోకి వెళ్ళు అనగా లేదండి నేను అడగాల్సిందే అని చెప్పి జాను అంటూ ఉంటే నువ్వు ఇలా మాటినో పద అని చెప్పి ఇక వివేక్ జాను తీసుకొని రూమ్లోకి వెళ్తాడు. ఆ తర్వాత ఇక మనీష అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక మనీషాని అడగాలి అన్నట్టుగా దేవి అని కూడా మనీష వెనకాలే వెళ్తుంది. ఇటు పక్క జయదేవ్ అనుకుంటారు, భగవంతుడా ఏంటిది, దీక్షితులు గారు చెప్పినట్టే అవుతుంది, ఈ కుటుంబం ముక్కలవుతుందా ఏంటి, అలా అవ్వకూడదు, అలా అయిందంటే అసలే అరవింద ఎక్కడున్నా కూడా తన గుండె ముక్కలైపోతుంది, అలా అవ్వకూడదు అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. మరోపక్క ఇటు జానుని రూమ్లోకి తీసుకెళ్తాడుగా వివేక్. అసలు నీకేమైంది జాను, నీకు ఇదంతా ఎవరో నూరు పోసినట్టు అనిపిస్తుంది, అసలు నేను ప్రేమించిన జాను నీలో అసలు కనిపించట్లేదు అనగానే, ఏంటండి మీరు, మనకు కావాల్సింది గుండి సూదైనా సరే మనం అది పోరాడి హక్కుగా తీసుకోవాల్సిందే, ఈ రోజుల్లో మంచితనం ఏమీ పనికిరాదు, అసలు మిమ్మల్ని రోడ్డు మీద వదిలిపెట్టొచ్చారు, కారు పాడైతే అసలు వాళ్ళ సంస్కారం నిజంగా సంస్కారం ఉంటే మీతో పాటు అక్కడే ఉండాలి, మిమ్మల్ని చక్కగా అక్కడి కారు దగ్గర వదిలేసి వాళ్ళిద్దరు ఎంచక్క వచ్చారు, అక్కడే అర్థం కావట్లేదా వాళ్ళ సంస్కారం ఏంటి అనేది అనగానే అప్పుడు జా జానుతో అంటాడు వివేక్, అసలు నాకు లేని ఇది ఆరాటం, నాకు లేని నామోషి నీకేంటి, అసలు ఎందుకు ఇలా మారిపోయావు, నాకేం అర్థం కావట్లేదు, ఆస్తులు ఇవి అని చెప్పి అసలు మీ అక్క మీద ఒక ఈగ కూడా వాళ్ళనివ్వని నువ్వేనా నువ్వేనా లక్ష్మీ వదిన చెల్లెలువేనా నువ్వు, అసలు నిన్ను నువ్వు ఏం చూసి ప్రేమించాను, ఇప్పుడు నువ్వు ఏంటి ఇలా మారిపోయావు, అసలు మీ అక్కతో గొడవ పడుతున్నావు, మా అన్నయ్యతో గొడవ పడుతున్నావు, వాళ్ళేమైనా బయట వాళ్ళ శత్రువులా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, మాట్లాడాలండి, ఏదైనా ప్రేమలు అవన్నీ కూడా అక్క అన్న తమ్ముళ్ళు ఇవన్నీ కూడా పెళ్ళికి ముందే, పెళ్ళి అయిన తర్వాత భర్త కోసమే పోరాడాలి. ఇన్ని రోజులు మీ అమ్మగారు మీ గురించి ఆలోచించి అలా మాట్లాడుతుంటే నేను తప్పనుకున్నాను, ఇప్పుడు నేను నాకు అర్థమైంది మీ అమ్మగారు బాధ ఏంటనేది, ఇప్పుడు నేను భార్యగా మీకు వచ్చాను, నేను కూడా మీ అమ్మలాగే ఇలాగే ఆలోచిస్తాను, ఏదో ఒక రోజు నేను ఆలోచించేదే కరెక్ట్ అని చెప్పి మీరే నా దారిలోకి వస్తారు, చూస్తూ ఉండండి అని చెప్పి జాను అంటూ ఉంటే ఆ రోజు ఎప్పటికీ రాకూడదని నేను కోరుకుంటున్నాను అని వివేక్ అంటాడు. ఆ తర్వాత జాను అంటుంది, ఒక్కటి చెప్పండి, అసలు మా అక్క అందరినీ కాదని చెప్పి చైర్మన్ పోస్ట్లో కూర్చుంది, పెద్దమ్మ గారు అదే పెద్దత్తయ్య గారు చేశారని చెప్పి చైర్మన్గా, తను మాత్రం అంతే అదే హోదాలో ఉంది, బా మళ్ళీ బావగారికి ఏమీ చైర్మన్ పదవి ఇవ్వలేదు, అదే తాళాలు నాకు మొన్న వచ్చాయి పెద్దత్తయ్య గారు ఇచ్చారు, కానీ నా దగ్గర తాళాలు తీసుకెళ్ళి మళ్ళీ మీ అమ్మగారు ఇచ్చేశారు, అమ్మగారికి ఇచ్చేశారు. అంటే ఏంటి, తన దగ్గర మాత్రం తనకు కావాల్సిన అన్నీ ఉంచుకుంటుంది, నా దగ్గర మాత్రం ఏ హోదా ఏమీ ఉండకూడదు, నేను మాత్రం వంటింటి గుద్దెల్లాగా ఇలా వంటలు చేసుకుంటూ ఉండాలి, తను మాత్రం చైర్మన్ పోస్ట్కి ఇలా ఆఫీస్లో అవి ఇవన్నీ తిరగాలి, మనకేమో ఏ ఆస్తులు వద్దు, ఇంతేనా అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, అసలు ఇలా ఇలా ఆలోచిస్తున్నావు, ఇలా కూడా ఆలోచిస్తావా జాను, ఇలా అయిపోయావేంటి, నీకెవరో నూరు పోశారు, ఛా నువ్వు ఏంటి ఇలా అయిపోయావు అని చెప్పి అక్కడి నుంచి వివేక్ వెళ్ళిపోతాడు. మరోపక్క మనీష రూమ్లోకి వస్తుందన్నమాట దేవ్యాని. అసలు నా కోడల్ని అలా ఎలా మార్చేసావు, అసలు కిట్టి పార్టీకని తీసుకెళ్ళావు, ఏదో మాంత్రికుడి దగ్గర తీసుకెళ్ళినట్టు అలా ఎలా మాట్లాడేసింది, అసలు దాని గొంతేనా దాంటోనేనా, అసలు వాళ్ళకతో అది మాట్లాడడం అనేది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, ఏం చేసావు నా కోడల్ని అని చెప్పి దేవ్యాని అంటూ ఉంటే అప్పుడు మనీష అంటుంది, ఏం లేదా ఆంటీ, జస్ట్ మాటలతోని దాన్ని మార్చేశాను, దాని మనసు విరిచేశాను. ఇక మిగతాదంతా మీ చేతుల్లోనే ఉంది. మీరే అగ్నికి ఆద్యం పోసినట్టు ఇంకా ఇంకా రెచ్చగొట్టాలి, ఇక అంతా మీ చేతుల్లోనే ఉంది అని చెప్పి అనగానే అప్పుడు దేవయాని అంటుంది, ఆల్రెడీ అది ఫైర్ మీదే ఉంది అనగానే అదే ఆంటీ మీరు ఇంకా ఇంకా రెచ్చగొట్టి దాన్ని వైల్డ్ ఫైర్ చేయాలి, అప్పుడే ఈ కుటుంబం ముక్కలవుతుంది అనగానే అది కాదు నీ టార్గెట్ మిత్ర కదా, అక్క చెల్లెలు కూడా పడితే నీకేం వస్తుంది అని దేవయాని అంటూ ఉంటే అదే ఆంటీ ఇప్పుడు నేను మిత్ర దగ్గరికి రీచ్ అవ్వాలంటే చెల్లెలు వస్తుంది అడ్డుగా, లేదంటే అక్క వస్తుంది, అసలు వీళ్ళిద్దరిని వేడుకుంటామనుకో ఇంకేముంది, ఆఖరికి ఆస్తి పంపకాలు అవుతాయి, మిత్ర ఇంట్లో నుంచి బయటకు వెళ్తాడు, అప్పుడు మిత్రతో పాటు వెళ్ళేది నేనే అనగానే మిత్రతో పాటు నువ్వెలా వెళ్తావు, లక్ష్మి కదా వెళ్ళేది అని దేవయాని అంటూ ఉంటే అదే కదా మెయిన్ ట్విస్ట్, అప్పుడే మొత్తం స్టోరీ అంతా రివీల్ చేస్తే ఏముంటుందండి కిక్. అసలు ఇంకో కిక్ చెప్పనా, ఇప్పుడు కుటుంబం అంతా విడిపోయాక మీకు జాను ఒంటరిగా దొరుకుతుంది, అప్పుడు జానుని తన్ని తరిమేసి మీకు నచ్చిన కోడల్ని తెచ్చి వివేక్తో పెళ్లి చేయొచ్చు, మీరు హ్యాపీగా ఉండొచ్చు, ఏమంటారు అనగానే యా గుడ్ ఐడియా, ఆస్తి నాకు మిత్ర నీకనమాట అనగానే అవునా ఆంటీ అని చెప్పి మనీష నవ్వుతూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి తన రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది ఒంటరిగా. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటే జయదేవ్ గమనిస్తారు. ఆ తర్వాత ఇక జయదేవ్ మిత్ర గదిలోకి వెళ్ళగానే ఇక మిత్ర కూడా ఆలోచిస్తూ ఉంటాడు దేవి అని మాటలు, నా కొడుకు ఏమన్నా బానిస అనుకున్నావా అని చెప్పి దేవి అని అన్న మాటలు ఇక జాను అన్న మాటలు తలుచుకుని బాధపడుతూ ఉంటాడు మిత్ర. ఇక అప్పుడు జయదేవ్ వెళ్ళి ఏ మిత్ర ఎవరి గురించి ఆలోచిస్తున్నావు, ఏమైంది అనగానే ఇందాక జరిగిన గొడవ గురించి ఆలోచిస్తున్నాను డాడ్, అసలు లక్ష్మి గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి అనగానే ఇక అప్పుడు జయదేవ్ అంటారు, అసలు నీకు కానీ లక్కీకి కానీ ఏదైనా కష్టం వస్తే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఎంత దూరమైనా ఫైట్ చేస్తుంది లక్ష్మి, అలాంటిది ఇప్పుడు లక్ష్మికే అంత కష్టం వచ్చింది, ఆ అక్క చెల్లెల మధ్యలో గొడవ వచ్చింది, ఇప్పుడు నువ్వు నేను నాన్న ధైర్యం ఆ తల్లికి ఇవ్వమ్మా, వెళ్ళు, నీ మంచిగా చెప్తున్నాను మిత్ర, వెళ్ళి లక్ష్మికి నేను నాన్న ధైర్యం ఇవ్వు అని చెప్పి అనగానే అలాగే డాడ్ అని చెప్పి మిత్ర ఇక లక్ష్మి దగ్గరకు వెళ్తాడు. లక్ష్మి దగ్గరికి వస్తాడు. ఏంటి జాను అన్న మాటలు తలుచుకొని బాధపడుతున్నావా అనగానే లేదండి నేను వివేక్ గురించి ఆలోచిస్తున్నాను, అసలు నేను ఎప్పుడు వివేక్ని నా మధ్యలో చూడలేదు, నా తమ్ముళ్ళలాగో లేదంటే నా బిడ్డలాగో చూశాను, అసలు ఆ తల్లి ఎప్పుడైనా బిడ్డ నోటి దగ్గర నుంచి అన్నం లాగేస్తుందా, లేదంటే వాడిని అలాగా పనివాడిలా చూస్తుందా, నేను ఎప్పుడు అలా చూడలేదండి, అసలు జాను ఎందుకు అలా అనిందో, అసలు దీని అంతటికీ ఈ గొడవ కారణం ఏంటనేది నాకు ఎవరికి అనేది అర్థం కావట్లేదు, ఈ గొడవ దేనికి దారితీస్తుందో నాకు అర్థం కావట్లేదు, అసలు నాకేం అర్థం కావట్లేదండి అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటే ఇప్పుడు మిత్ర అంటాడు, అసలు జాను చిన్న పిల్ల, నీకన్నా చాలా చిన్నది కదా, ఇప్పుడు చిన్నప్పుడు ఇప్పుడు లక్కీ కూడా నా గుండెల మీద తన్నింది, అలాగే మనం జాను కూడా తప్పు చేస్తే మనం పెద్దవాళ్ళుగా క్షమించాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, అసలు ఈ ఇంట్లో ప్రేమలు బంధాల గురించి మాట్లాడుకోవాలి కానీ ఈ ఆస్తులు పంపకాలు ఇవన్నీ ఏంటో అండి నాకు అర్థం కావట్లేదు, ఎవరు ఇదంతా చేస్తున్నారో అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. తర్వాత లక్ష్మి అంటుంది, అసలు చిన్నప్పుడు ఊర్లో కానీ ఎక్కడైనా స్కూల్లో కానీ ఎవరైనా నన్ను ఒక్క మాట అంటే జాను అసలు వాళ్ళ మీద గొడవ పడడానికి వెళ్ళేది, గొడవ పడేది కూడా, అలాంటిది ఇప్పుడు జాను నాతోనే గొడవ పడుతుందండి అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటే ఇక మిత్ర లక్ష్మిని పట్టుకొని హక్ చేసుకొని ఇక ఓదారుస్తూ ఉంటాడు. ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అవుతుంది. ఇక కమింగ్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. So thank you, thanks for watching.